నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసఫ్. ipl cricket అభిమానులకు ఇది ఒక పండగ లాంటిది. మరికొద్ది రోజుల్లోనే ipl 2025కు తెరలేవనుంది. అయితే ఈసారి కూడా ipl హోరాహోరీగా ఉంటుందని అందరూ కూడా భావిస్తున్నారు. అయితే ఈసారి ఎవరు ఫేవర్, సో ఏ జట్టు ఎలా ఉండొచ్చు అనే దాని మీద ఆల్రెడీ చర్చలు ప్రారంభమైపోయాయి. అయితే మొదటి మ్యాచ్ march 22వ తేదీన కోల్కతా బెంగళూరు, అంటే బెంగళూరుకి కోల్కతా నైట్ రైడర్స్కి బెంగళూరు స్టేడియంలో మ్యాచ్ ప్రారంభం కానుంది. రెండో మ్యాచ్ 23వ తేదీన చెన్నైకి ముంబై ఇండియన్స్కి జరగనుంది. అయితే ఇప్పుడు ఏదైతే చెన్నై ఆడుతుందో ఈ మ్యాచ్ మీద అందరి దృష్టి కేంద్రీకృతమైంది. ఎందుకంటే ఇప్పటి వరకు 17 ఏళ్ల ipl చరిత్రలో 5 సార్లు mumbai indians టైటిల్ గెలుచుకుంటే మరో 5 సార్లు చెన్నై టైటిల్ గెలుచుకుంది. సో ఇంతవరకు బాగానే ఉంది. మరి ఈ రెండు జట్లు మొదటిసారి ఈ సీజన్లో తలపడుతుండడంతో ఈ ఫస్ట్ మ్యాచే బ్లాక్ బస్టర్ కానుందని చెప్పి cricket విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నారు. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది అనుకునేసరికి ముంబై జట్టుకు ఊహించని షాక్ తగిలింది. అది ముంబై జట్టుకు షాక్ అయితే చెన్నై జట్టుకు గుడ్ న్యూస్ లాగా మనం చెప్పుకోవచ్చు. ఇంతకీ ఏంటా షాక్, ఏంటా గుడ్ న్యూస్ అంటే ముంబై జట్టు captain అయినటువంటి hardik pandya ఈ మ్యాచ్కు దూరం కానున్నాడు. ఎస్, మీరు వింటున్నది నిజమే. మీరు షాక్ అయినా లేకపోతే ఆశ్చర్యంగా చూసినా ఇది మాత్రం పక్కా నిజం. ఎందుకంటే గత సీజన్లో slow over rate కారణంగా హార్దిక్ పాండ్యాపై, అంటే slow over rate వేసినప్పుడు రూల్స్ ప్రకారం captain ఫీజులో 30% ఫీజు కోత పడుతుంది, ఒక మ్యాచ్ నిషేధం, స్టార్టింగ్ మ్యాచ్ నిషేధం విధిస్తారు. సో ఈ లెక్కను చూసుకుంటే జరిగే ఫస్ట్ మ్యాచ్ చెన్నై ఏదైతే మ్యాచ్ జరగబోతుందో దీంట్లో హార్దిక్ పాండ్యాపై నిషేధం ఉండడంతో ఈ మ్యాచ్కు hardik pandya దూరం కానున్నాడు. ఇదొక షాక్ అనుకుంటే మరొక షాక్ ఏంటంటే jasprit bumrah, ఇతను కూడా ఈ మ్యాచ్ ఆడకపోవచ్చు. ఎందుకంటే మళ్ళీ జూన్లో ఇండియా టీం ఇంగ్లాండ్ టూర్కి వెళ్తుంది, అక్కడ 5 టెస్టులు ఆడబోతుంది. ఈ నేపథ్యంలో గతంలో ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా బుమ్రా ఆడినట్లు మనం చూడాలి. ఎందుకంటే అతను వెన్నుపూస గాయంతో బాధపడుతున్నాడు, ఇంకా కూడా బెంగళూరులోని ఓ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. సో ఈ నేపథ్యంలో అతను కూడా ఈ మ్యాచ్కు దూరం అయ్యే అవకాశం ఉంది. ఒకవైపు hardik pandya all rounder నైపుణ్యాన్ని, మరొక వైపు బుమ్రా స్పీడ్ బాల్స్ను చూసే అవకాశాన్ని ఈసారి ఫ్యాన్స్ కోల్పోయారు. ఇకపోతే చెన్నై జట్టు ఆల్రెడీ బలంగానే ఉంది. ఫస్ట్ మ్యాచ్ వీళ్ళిద్దరికీ బాగా హైలైట్ కాబోతుందని అందరూ భావిస్తున్నారు. అయితే చెన్నై ఫ్యాన్స్కి మాత్రం ఇది ఒక శుభవార్తగా చెప్పుకోవచ్చు. మంచి ఒక all rounder, ఒక bowler ఈ మ్యాచ్కు దూరం కానున్నారు. మరి ఈ అవకాశాన్ని ఏ విధంగా చెన్నై జట్టు వాడుకొని ఈ సీజన్ ఏ విధంగా స్టార్ట్ చేయబోతుందో వేచి చూడక తప్పదు.